ఏటి ఇటు ఎటు వెళ్ళాడు? అవునరా, ఏంటి బట్టలు ఉతుకుతున్నావు? ఏంటి ఇది బట్టలు ఉతకడం ఏంటి? అవతల గిన్నెలు తోముతున్నట్టుకున్నావు, గిన్నెలు సగం తోమేసి వదిలేసావు, బట్టలు ఉతుకుతున్నావు. మీ ఆవిడ?
బట్టలు ఉతికితే, నువ్వు ఉతికితే తల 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 ఆడతాయి అంటుందిరా మా ఆవిడే. మరి అందుకే ఉతుకుతాను. నేను కానీ వంట చేసిన, కూర చేసిన, అన్నం వండిన, చేర చేసిన అమృతంలాగా ఉంటుంది అంటుందిరా. తేలిక కాదు. ఇప్పుడు మనం పనిలోకి వెళ్తున్నాం.
అంటే ఇప్పుడు బట్టలు ఉతికేసి గిన్నెలు తోమేసి మళ్ళీ నువ్వు పనిలోకి వెళ్ళాలి, అంతేనా? చంపేశారు నాయన. అయితే మీ ఆవిడ ఏడు చేస్తుందిరా?
మా ఆవిడ అది మాత్రం ఖాళీ కూకుంది అనుకుంటుంది బేట్రా.
ఆ.
టీవీ సీరియల్ చూస్తుందిరా.
ఓరి అమ్మ.
మరేటి?
టీవీ సీరియల్స్ వస్తుందా? టీవీ సీరియల్స్ చూస్తే నీకు బట్టలు ఉతకమంటుందా?
మరేటి అనుకున్నావురా?
ఓరి ఏరి నా కొడుక, నీ చేత ఈ పనులన్నీ చేయించుకుని శుభ్రం కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని టీవీ సీరియల్ చూసుకుంటుందిరా. నువ్వైతే గొప్ప అయిపోయి మా ఆవిడ పొగుడుతుంది కదా అనుకుని పనులన్నీ చేసుకొని మగజాతి కళంకం తెచ్చావు నువ్వు. నువ్వేం మనిషిరా?